Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇవాళ తేదీ సరిగ్గా గుర్తుపెట్టుకోండి, 23/9/2025, అంటే సెప్టెంబర్ 23, 2025 తేదీ. ఇవాళ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక చక్కటి ఆనందకరమైనటువంటి సమయం. సరే, వాళ్ళు దాన్ని పోరాటం అనుకోండి, ఇంకోటి అనుకోండి. ఎందుకంటే ఎన్నికలకి ముందు నెల్లూరు రూరల్కి సంబంధించి ఒక స్నేహితుడిని కలిసా. అంటే నాకు పరిచయం లేదు, అప్పుడే పరిచయం అయ్యాడు. చెప్పాడు, ఎవరయ్యా నీకు ఇష్టమైన రాజకీయ నాయకుడు అంటే, నాకు జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ఇష్టం అన్నా. ఎందుకు అని అడిగా. ఎందుకే ఉందన్నా, 16 నెలలు జైల్లో ఉన్నాడు, పోరాటం చేస్తున్నాడు, ఒక్కడే పోరాటం చేస్తున్నాడు పాపం కేసులన్నింటిలోనిది. అంటే పోరాటం చేస్తున్నాడు, ఇంకేమైనా నడుస్తుందా? 5 ఏళ్ళు పరిపాలన కూడా మొన్న చేశాడు కదా, మరి దాని మీద ఏంటంటే అన్న దాని గురించి మాట్లాడకన్నా అన్నాడు. అదేంటది, జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం, మరి 5 ఏళ్ల పరిపాలన గురించి మాట్లాడొద్దు అంటే ఎందుకు వచ్చింది లేదని చెప్పి మళ్ళీ కలుస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎందుకు ఈ ఉపోద్ఘాతం అంటారా? ఈ టైటిల్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎగ్జాక్ట్గా 12 సంవత్సరాల క్రితం, అంటే పుష్కర కాలం క్రితం ఇదే రోజు జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ వచ్చి 12 సంవత్సరాలు విజయవంతంగా పూర్తయింది. ఎగ్జాక్ట్గా 12 ఏళ్ళు. Still Mr YS Jaganmohan Reddy is on conditional bail. ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా సరే పాస్పోర్ట్ తీసుకోవడానికి సిబిఐ కోర్టులో పిటిషన్ పెట్టుకోవాలి, అడగాలి, నేను ఫలానా చోటికి ఇగో ఈ పని మీద వెళ్తున్నాను, దీని మీద వెళ్తున్నానని మొత్తం అంతా లిస్ట్ ఇచ్చితే దాన్ని చూసి వాళ్ళు అప్రూవ్ చేస్తారు, లేదంటే లేదు. ఇది ఆయన ప్రస్తుత పరిస్థితి. 12 ఏళ్ళు, మొత్తం 32 కేసులు, అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో, క్విడ్ ప్రోకో కావచ్చు, వ్యాన్పిక్ కావచ్చు, లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూములకి సంబంధించింది కావచ్చు, లేపాక్షి భూములది, అలాగే దాల్మియా సిమెంట్స్ కేసు కావచ్చు, సండూర్ పవర్ కావచ్చు, సరస్వతి పవర్ కావచ్చు, చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్ని. అలాగే రసాల్ ఖైమా, నిమ్మగడ్డ ప్రసాద్ ఎవరైతే అరెస్ట్ అయ్యారో సెర్బియాలో, అందరికీ తెలిసినటువంటిదే. ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం ఆయన ఛార్జ్ షీట్ అంతా కలిపి 32 పేజీల పైనే ఉంటుందేమో 32 కేసులకి కూడా. రాజకీయ నాయకులు అత్యధిక కేసులు ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అక్రమాస్తులకు సంబంధించి ఆంధ్ర రాష్ట్రంలోనూ తెలంగాణలో తెలుగు రాష్ట్రాల్లో కలిపి అంటే జగన్మోహన్ రెడ్డి పేరే చెప్తారు. ఏడీఆర్ రిపోర్ట్ ఉంది, అందరికీ తెలిసినటువంటిది దీనికి సంబంధించి. సో ఎగ్జాక్ట్గా బెయిల్ దక్కి ఆయనకి 16 నెలల జైలు తర్వాత ఇవాళకి కరెక్ట్గా 12 సంవత్సరాలు అయింది. 12 సంవత్సరాలు మొత్తం ఎన్ని? 11 అక్రమాస్తుల కేసులు. 11 అంటే ఈ ఛార్జ్ షీట్లు, 11 ఛార్జ్ షీట్లు మొత్తం ఈడీ సిబిఐ రెండు పెట్టినటువంటివి 11 ఎగ్జాక్ట్గా. ఈ 11 ఛార్జ్ షీట్లకి కలిపి మొత్తం 32 కేసులు. ఇందులో నిందితులు, సహనిందితులు ఎవరున్నారు ఏంటి అనేది కొత్తగా ఇప్పుడు లిస్టు చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ 12 ఏళ్ల పాటు కండిషనల్ బెయిల్ మీద ఉండి రాజకీయాల్ని శాసిస్తూ, ఓ పక్కన వ్యవస్థల్ని శాసిస్తూ, అంటే నేను గతంలో కూడా చెప్పాను, న్యాయం అందరికీ సమానమేనా అంటే లేదు లేదు, సామాన్యుడికి ఒక న్యాయం ఉంటుంది, డబ్బున్నోడికి, రాజకీయ పలుకుబడి ఉన్నోడికి, అధికారం ఉన్నోడికి ఇంకొక న్యాయం ఉంటుంది అని. సో ఇక్కడ కూడా అదే జరిగింది. ఇక్కడ కేవలం ఈ పాయింట్ జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళనే కాదు నేను అనేది, చాలామందిని అనాల్సి వస్తుంది. డబ్బు ఉంది అంటే చాలు, వ్యవస్థలు ఆ చుట్టుపక్కల వాటికి అపోజిట్లో ఉన్నటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉన్న వాళ్ళని కాపాడుకోవడానికి ఒకళ్ళకొకళ్ళు పరస్పరం సహకరించుకోవడానికే తప్పితే మనలాంటి సామాన్యులకు కాదు ఈ వ్యవస్థలు అనేవి. I'm really sorry, చాలా బాధగా ఉంది ఈ మాట చెప్పడానికి కూడా. నిజంగానే 12 ఏళ్ల పాటు అసలు కేసులు తేలకుండా ఈ కేసుల్లో బెయిల్ రద్దు చేయాలి, ఎవరైతే నిందితులు ఉన్నారో సహనిందితులు వాళ్ళందరినీ కూడా ప్రభావితం చేస్తున్నారు, సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారు అని చెప్పి రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు కూడా కేసు వేశారు అప్పట్లో. దాని మీద అసలు ఆన్ what merits మీరు వేస్తారు కేసు అంటూ ఆయన మీదకి వచ్చింది. ఇంకా దానికి సంబంధించి వాదోపవాదాలు నడుస్తూనే ఉన్నాయి, సాగుతూనే ఉన్నాయి, అంతకుమించి ఏం జరగట్లేదు అందులో కూడా. సో 12 ఏళ్ల పాటు ఇలా ఉంటే మరి ఇప్పుడు ఎవరిని అనుకోవాలి? ఇవి కాకుండా గత 5 ఏళ్లలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ఇది ఈ 11 కూడా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వచ్చినటువంటి ఛార్జ్షీట్లు. ఇవి కాకుండా గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటిది 2019-24 మధ్యకాలంలో ఉన్నప్పుడు అధికార దుర్వినియోగం చేసి ఇక్కడ 2 రకాలుగా చేశారు. ఏవైతే ఈ సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నాయో వీటిల్లో ఆయనతో పాటు ఉన్నటువంటి సహనిందితులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎగ్జాంపుల్ మేబీ ఇప్పుడు ఆయన పార్టీలో లేకపోవచ్చు, ఆయనతో లేకపోవచ్చు, మోపిదేవి వెంకటరమణారావు గారు, ఆయన కూడా one of the accused in this cases. అలాగే ఐఏఎస్ శ్రీలక్ష్మి, మొన్న సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా, లేదు ఆవిడకి క్లీన్ చిట్ ఇవ్వడానికి ఎలా పాసిబుల్ అవుతుంది సిబిఐ వేస్తే, సుప్రీంకోర్టు కూడా మళ్ళీ చేయండి అని చెప్పి ఆవిడ. తర్వాత కృపానందం కావచ్చు, అంటే కొంతమందికి క్లీన్ చిట్ వచ్చింది, వీళ్ళందరినీ డిశ్చార్జ్ చేయండి దీని నుంచి అని, బట్ మిగతా వాళ్ళకి రాలేదు. ఇందులో హెటెరో డ్రగ్స్ ఉన్నాయి, లేదంటే ఇంకోటి రామ్కి లాంటి వాళ్ళు, ఇంకా చాలా చెప్పుకోవాలంటే బోల్డ్ కంపెనీలు, అలాగే ఎంఆర్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి కేసు, ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ బోల్డ్ ఉన్నాయి. మరి వీటన్నిటిలో అవుట్కమ్ ఏంటయా అంటే అంతులేనటువంటి ఆస్తులు సంపాదించుకొని అధికారంలోకి చేరువజి అబద్ధాలతోటి రాష్ట్ర ప్రజలను మోసం చేసి అరాచక పరిపాలన ఎలా ఉంటుందో చూపించి, తర్వాత మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్ళకి ఎంపీ పదవులు ఆశ చూపించి ఓడిపోయినప్పటికీ కూడా మంత్రి పదవులు ఇచ్చి ఆయన పక్కన పెట్టుకొని, శ్రీలక్ష్మి లాంటి వాళ్ళకి తెలంగాణ నుంచి ఇమీడియట్గా ఆంధ్ర క్యాడర్కి మారిపోయేలా చేసి ప్రిన్సిపల్ సెక్రటరీ, చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఆవిడకి పదోన్నతులు 1కి 2 సార్లు ఇచ్చి ఇలా చేసుకుంటూ అందులో ఉన్నటువంటి సహ నిందితులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదవులు ఆశ చూపించి ఇది ప్రలోభానికి గురి చేయడం కాదా? ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉన్నప్పుడు మరి ఎలాగా ఏ వ్యవస్థ ఆయన అడ్డుకోగలుగుతుంది? న్యాయ వ్యవస్థ ఎందుకని అడ్డుకోలేకపోతుంది ఈ అక్రమాలని, అరాచకాలన్నింటినీ కూడా? అసలు ఆయన కేసులన్నీ కూడా విచారణ పూర్తయిపోయి ఇక్కడ ట్రయల్కి వెళ్ళాలి. అందులో డిశ్చార్జ్ పిటిషన్లో ఆయన రకంగా వరల్డ్ రికార్డు మనం గతంలో మాట్లాడుకున్నాం, దాదాపుగా 4561 ఎన్నో డిశ్చార్జ్ పిటిషన్లు ఇవన్నీ కూడా ఆయన కేసులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అప్లై చేసినవి. నన్ను ఈ కేసు నుంచి డిశ్చార్జ్ చేయండి, నాకు సంబంధం లేదు, నాకు తెలియకుండా ఇది చేశారు. అలాగే రాజశేఖర్ రెడ్డి పేరుని కూడా అందులోకి తీసుకొచ్చింది ఎవరు? రాజశేఖర్ రెడ్డి పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టించింది కూడా జగన్మోహన్ రెడ్డి. నేనేమైనా ఉన్నానా? అక్కడ ఉన్నది ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి. ఆ తర్వాత వాళ్ళ మంత్రివర్గం వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకి నేను ఎలా అవుతాను, నేను నా వ్యాపారం ఏదో నేను చేసుకున్నాను అని. సో ఇక్కడ తీసుకోవడం, అక్కడ తీసుకెళ్ళి పెట్టడం, ఈ రకంగానే ఫ్లోటింగ్ అంతా అయింది. అలాగే డొల్ల కంపెనీలు క్రియేట్ చేయడం, ఇవన్నీ కేవలం అంతకుముందు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసినవే. ఆయన అధికారంలోకి వచ్చి చేసేదానికి ఇప్పుడు చక్కగా రాచమర్యాదలు జరుగుతున్నాయి కూటమి ప్రభుత్వంలో. మరి ఎవరి అండదండలు పుష్కలంగా ఉన్నాయనేది తెలియదు. అలాగే ముఖ్యంగా న్యాయ వ్యవస్థ, ఆ జడ్జి గారు మొత్తం అన్ని కేసులు విన్నారు, అయిపోయింది. అయిన తర్వాత ఇక ట్రయల్కి వెళ్ళాలి అనగా నాకు అనారోగ్య కారణాలతో నేను తప్పుకుంటున్నాను అన్నారు. తప్పుకోవడంతో మళ్ళీ కొత్తగా ఇంకో జడ్జి గారు రావాలి, మళ్ళీ మొదటి నుంచి వినాలి. కొన్ని లక్షల డాక్యుమెంట్లు కేసుల్లో ఫైల్ అయి ఉన్నాయి. మళ్ళీ వాటన్నింటిని చదివి సినాప్సిస్ తీసుకొని ఎప్పుడు ఏ వాదనలు అయ్యాయి, ఏ పాయింట్లు అయ్యాయి, ఇవన్నీ బ్రీఫ్ చేసుకొని మళ్ళీ ఆయన ట్రయల్స్ మొదలెట్టేసరికి ఇంకో పుష్కరకాలం పూర్తయిపోతుందేమో. బట్ సామాన్యుడికి మాత్రం ఇన్స్టంట్ జస్టిస్, ఇన్స్టంట్ పనిష్మెంట్ కూడా దక్కేస్తుంది. కానీ ఇలాంటి బడా బడా వాళ్ళకి మాత్రం అటువంటిది ఏమీ లేదు. సో వైసీపీ వాళ్ళు చాలా చక్కగా ఇవాళ అన్నకి <clears throat> వచ్చింది కాబట్టి, బెయిల్ వచ్చింది కాబట్టి 12 ఏళ్ళు అయిన సందర్భంగా కేకులు కోసుకుంటారు, ఇంకోటి చేస్తారు. అయితే ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నారు అనలిస్ట్ అప్సాన్ రాజేష్ గారు గుర్తు చేశారు, thank you. ఏంటంటే ఇదే రోజుకి ఇంకొక ఘనత కూడా ఉంది. సెప్టెంబర్ 23, 1998 హైదరాబాద్ ఐకనిక్ బిల్డింగ్ ఏదైతే ఉందో సైబర్ టవర్స్, హైదరాబాద్ ముఖ చిత్రాన్ని మార్చినటువంటిది. అంటే హైదరాబాద్కి గోల్కొండ ఫోర్ట్ ఉంది, చార్మినార్ ఉంది, ట్యాంక్ బండ్ ఉంది, ఇంకా ముఖ చిత్రం ఏం మార్చాలి అంటే కేవలం వీటి వల్ల మాత్రమే హైదరాబాద్కి ఆదాయం పెరిగిపోయింది, మొత్తం డెవలప్మెంట్ అయిపోయింది అంటే కాదు కదా. ఈరోజు కనిపిస్తున్నటువంటి హైదరాబాద్ ఏంటనేది చూస్తున్నాం కదా. సరే, ఇప్పుడు పాలకులు వేరు, అది వేరే విషయం. బట్ ఎక్కడైతే పునాది పడింది అనేది కూడా గుర్తుండాలి కదా. 1998 సెప్టెంబర్ 23వ తేదీన సైబర్ టవర్స్కి పునాది పడినటువంటి రోజు, పునాది కూడా కదా, ఆ రోజు వాజ్పేయి గారి చేతుల మీదుగా ప్రారంభం జరిగి 27 సంవత్సరాలు పూర్తయింది. అంటే రెండు పుష్కరాల పైన, రెండు పుష్కరాల మీద ఇంకో మూడు సంవత్సరాలు పట్టింది. రెండింటికి ఎంత డిఫరెన్స్ అనేది చూడండి, ఏది ఎలా డెవలప్ అయింది, ఏది ఎలా సాగుతోంది అనేది. మేబీ ఇది ప్రస్తుతం అనుకుందాం, పక్కన పెడితే. సో ఈ 12 ఏళ్ల క్రితం వచ్చినటువంటి బెయిల్ చేసినటువంటిది ఏంటి దాని ఫలితం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అంతకుమించి చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు. 5 ఏళ్లలో జరిగినటువంటి అరాచకం, ముఖ్యంగా రంగనాయకం గారు లాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం కావచ్చు, లేదంటే డాక్టర్ సుధాకర్ని ఏం చేశారో చూసాం. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని పేర్లు. హత్యలు చేసిన వాళ్ళని పక్కన పెట్టి తిరుగుతూ ఉంటారు, సొంత వాళ్ళని వేయించేస్తారు.
ఇప్పటికీ వివేకానంద రెడ్డి హత్య కేసు ఏమైంది? ఎంక్వైరీ ఫర్దర్గా ఇంకా కొనసాగాలి అని సిబిఐ వాళ్ళు. కానీ వివేకం ఎందుకు చనిపోయారు అనేది అందరికీ తెలిసిందే కదా, ఏ విధంగా హత్య చేశారు అనేది. అలాగే స్వామివారి వెంకటేశ్వర స్వామివారి మీద అవాకులు చవాకులు, ఆయన మీద వారికి సంబంధించినటువంటి దాని మీద తిరుమల మీద ఇష్టం వచ్చినట్టు ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్ని. సో ఒక్క బెయిల్ చేసినటువంటి ఫలితం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇంకా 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 అనుభవిస్తూనే ఉన్నారు. ఈవెన్ then కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా వారి ప్రభుత్వాన్ని ప్రజలు వారు కోరుకున్న ప్రభుత్వాన్ని తెచ్చుకున్నా కూడా ఇంకా గత 5 ఏళ్ల పరిపాలన యొక్క ఆ నష్టాన్ని ఇంకా భరిస్తూనే ఉన్నారు. అది ఎప్పటికనేది తెలియదు. సో ఈ 12 ఏళ్ల ప్రస్థానాన్ని ఎలాగా మీరు అభివర్ణిస్తారు? ఈ బెయిల్ వచ్చి కరెక్ట్గా ఇవాళకి 12 ఏళ్ళు అయింది. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.